క్రీస్తునందు ప్రియ సహోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే ఒక అంశం మీద చాలా వివాదం అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది. వాస్తవానికి మన కుమారుని తక్కువ చేయవలసిన పని లేదు. తండ్రి యొక్క గొప్పతనం తండ్రిది, అంతేగాని కుమారుడు తక్కువ వాడు అనే ఒక భావన మాట్లాడే విధానం అనేది కరెక్ట్ కాదు. మీరు గమనించండి, యిర్మీయా గ్రంథములో ఇరవై మూడు ఇరవై మూడులో తండ్రి గురించి మాట్లాడుతూ ఆయన భూమి ఆకాశములందంతటా ఉన్నవాడు కాదా అని చెబుతూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన గురించి కొన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆయన అంటున్నాడు, నేను ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన్ని కొడతారో వారి మధ్య ఉంటానన్నాడు. అంటే దేవుడు భూమి ఆకాశములందంతటా ఉన్నవాడు, ఆయన సర్వాంతర్యామి అంటున్నప్పుడు మరి ఒకే సందర్భంలో అనేక ప్రార్థనలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నప్పుడు అన్ని చోట్ల ఉండే యేసు ప్రభు కూడా మరి సర్వాంతర్యామి కాదా? ఒకసారి ఆలోచించండి. అంతేకాదు, దేవుడు మనుషుని యొక్క ఆంతర్యమును ఎరిగినవాడు గనుక ఆయన సర్వజ్ఞుడు అని అన్నాం. అంటే దేవునికి ఉండే లక్షణం ఏదైతే ఉందో ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఉంది. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చదివితే అక్కడ అంటున్నాడు, అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకునలేదు. ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు గనుక ఎవడును మనుషుని గురించి ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కర్లేదు. అంటే ఇక్కడ దీని అర్థం ఏంటంటే మనుషుని యొక్క ఆంతర్యాన్ని ఎరిగిన వాడు యేసుక్రీస్తు, అంటే సర్వజ్ఞుడు. అంటే ఎవరి హృదయంలో ఏదుందో ఒక మనుషుడికి మనం తెలియపరిచినట్లుగా ప్రభు అయిన యేసుక్రీస్తుకి మనం చెప్పక్కర్లేదు. ఆయనకి మనుషుని యొక్క ఆంతర్యం అంతా తెలుసు, అందరి గురించి ఎరిగినవాడు. మీరు గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో కలిసి తిరుగుతున్న కాలంలో యూదా అనే వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారిని యూదులకు అప్పగిస్తాడనే సంగతి తెలుసు, తెలియదనడానికి ఏమీ లేదు. కానీ తెలిసే యేసుక్రీస్తు ప్రభువారు మౌనంగా వాళ్ళను కొనసాగింప చేశాడు ఆత్మీయంగా. నేను ఒక మాట అడుగుతున్నాను, యూదాను గురించి తెలిసినప్పుడు ఒక మనుషుడికున్న స్వభావం యేసు ప్రభుకుంటే దుడుకుగా మరి యూదాన్ని బయట పెట్టేవాడుగా, ముందే తప్పించుకోవడానికి ఒక ఆలోచన వెతుక్కునేవాడుగా. అంటే యూదాని గురించి యేసు ప్రభు తెలుసా లేదంటే ఖచ్చితంగా తెలుసు. అంతేకాదు, రక్తస్రావణం గల రోగము గల స్త్రీని వెనకాల వచ్చి వస్త్రపు చెంగు ముట్టుకున్నప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా వెనక వచ్చి నా వస్త్రపు చెంగు ముట్టుకున్న వారు ఆ నాలో నుండి ప్రభావం వాళ్ళలోకి వెళ్ళింది అనే సంగతి మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఇక్కడ దీని అర్థం మనుషుని యొక్క ఆంతర్యం అనేది యేసు ప్రభుకి ముందే తెలుసు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తుని తక్కువ చేసి మాట్లాడటం.